రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు సాయి కిరణ్, నేను Savannah Seeds TSM Jangaon territory అనమాట. మేము సవ 7501 అనే కొత్త రకం విత్తనాన్ని పోయిన రబీలో యాసంగిలో మనం రైతులకు అందజేయడం జరిగింది. ఈసారి సుమారు 30 టన్నుల వరకు ఈ ఏరియాలో అమ్మటం జరిగింది. దాన్ని అందరు రైతులు కూడా ఆదరించి బాగా పండించారు కూడా. సుమారు మేము చుట్టుపక్కల వలిగొండ, భువనగిరి మండలాల్లో ఉన్న విలేజ్ల్లో ఈ 7501 ఇవ్వడం జరిగిందనమాట. ఈ గ్రామం రైతులు ఏ రైతును గురించి 7501 గురించి అడిగినా సరే ఎక్కడ మనకి ఇంతవరకు ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ రాలేదు. ఎక్కడ చూసినా మూసీ బెల్ట్లో వచ్చి మనకి 40 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. బోర్వెల్స్ కింద, కెనాల్స్ కింద పండించిన రైతులకేమో 36 నుంచి 38 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. ఈ 7501 ప్రతి రైతు పెట్టుకొని మనకి మంచి దిగుబడి పొందాలని మేము ఇంకా రైతులను కూడా ఆశిస్తున్నాం. అలాగే ఈ 7501 మనకి ఏంటంటే అధిక పిలకలు వచ్చి గింజలు దగ్గర దగ్గరగా ఉండి సుమారు ఒక్కొక్క కంకికి వచ్చి 350 నుంచి 400 గింజల వరకు ఉండటం వల్ల మనకి ఆటోమేటిక్గా ఎకరానికి వచ్చి 40 క్వింటాల దిగుబడి మనకి వస్తూ ఉంటుంది. ప్లస్ దాంతోపాటు మనకి యూరియా వాడటం కూడా ఇందులో తక్కువ ఉంటుంది. ఎందుకంటే దీనికి C4+ technology ఉండటం వల్ల మనకి పొలం ఎప్పుడు చూసినా పచ్చగా ఉంటుంది. దానివల్ల పచ్చగా ఉండటం వల్ల మనకి దంటు అనేది ఒక లంపు కానీ కర్ర కానీ గట్టిగా వచ్చి మనకి ఎటువంటి ఎంత పెద్ద ఈదురుగాలు వచ్చినా సరే ఏమైనా సరే మనకి ఆ పొలం కూడా అడ్డపడడం ఉండదు. అడ్డం పడకుండా చాలా మంచిగా హైట్ కూడా ఎక్కువ రాకుండా మంచిగా ఉంటుంది అనమాట ఈ 7501 వెరైటీ. ఈ 7501 వెరైటీని మీరు అందరూ పెట్టుకొని మంచి దిగుబడి పొందాలని ఆశిస్తూ Sai Kiran, Savannah Seeds. Thank you.